Hi friends, good evening. Actually మన శరీరంలో ఒక్కోసారి డయాబెటీస్ వచ్చేస్తే నార్మల్లీ జనాలు భయపడతారు. బట్ భయపడాల్సిన అసలు అవసరం లేదు. మీకు ఇన్ కేస్ షుగర్ లెవెల్ బాగా పెరిగిపోయిందంటే నార్మల్గా you can control yourself. మీరు ఎవరికి అడగాల్సిన అవసరమే లేదు. Okay, so it is very simple, but మీరు ప్రయత్నం చేస్తే అవుతుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే, okay, one thing I tell you, like how the sugar level impact in the body. Okay, so ఎప్పుడైనా సరే మనం రైస్ తింటున్నాం, లేకపోతే స్వీట్ తింటున్నాం, ఇది అన్నీ తింటే ఉంటే మనకు ఏమవుతుందంటే immediately sugar level spike in the blood. Okay, so దాని ద్వారా ఏమవుతుందంటే ఈ షుగర్ లెవెల్ ఎప్పుడైనా సరే బాగా పెరిగిపోతే అప్పుడు మన బాడీ ఏం చేస్తాయంటే ఇన్సులిన్ హార్మోన్ మనకు రిలీజ్ చేస్తాయి. ఈ ఇన్సులిన్ హార్మోన్ ఎప్పుడైనా సరే మన బాడీలో రిలీజ్ అయితే యాక్చువల్లీ ఈ షుగర్ అన్ని కంట్రోల్కు వస్తాయని అందుకే రిలీజ్ చేస్తాయి అన్నమాట. బట్ అక్కడ నార్మల్గా ఏమవుతుందంటే ఇన్సులిన్ హార్మోన్ రిలీజ్ అయిన తర్వాత ఇంకొక పని కూడా చేస్తాయి. ఆ పని ఏంటంటే నార్మల్గా మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఇన్సులిన్ హార్మోన్ మన బాడీలో ఎక్కువ రిలీజ్ అయితే it retains the water and it retains the salt also, like sodium. Okay, so ఈ రెండుకు కూడా రిటైన్ చేస్తాయి మన బాడీలో. అప్పుడు ఏమవుతుంది, we get abnormal growth in the body and even extra fats అని స్టోర్ అయిపోతాయి. అండ్ మనం we normally look fat and abnormal over growth కూడా అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఓకే, సో అందుకే ఇన్సులిన్ ఎక్కువ కూడా మన బాడీలో రిలీజ్ అవ్వకూడదు అని మనం చూసుకోవాల్సిన విషయం. ఓకే, అండ్ ఇక్కడ మీరు అనుకోవచ్చు లైక్ షుగర్కి దీనికి షుగర్కి బీపీకి ఏం లింక్ ఉంది అని. బట్ మీరు చూడండి, most of the sugar patients ఎవరికైనా సరే షుగర్ ఫస్ట్ వచ్చేసిందంటే తర్వాత బీపీ వస్తుంది, లేకపోతే బీపీ ఫస్ట్ వచ్చిందంటే కూడా షుగర్ తర్వాత రావడం 100% అవకాశం ఉంది. ఓకే, సో ఇట్లా జరుగుతూనే ఉంటాయి అండ్ దాని వెనకాల ఇదే రీజన్ అనమాట. ఓకే, సో మనం అక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే like we have to control it. Okay, so I have lot of many videos about the insulin resistance and diabetes. So ఈ వీడియోస్ కూడా మీరు ఫాలో అవ్వండి. And you can type Dr S space A space Kumar అని కొడితే వచ్చేస్తాయి. You can follow that. But నేను జస్ట్ మెకానిజం చెప్పాను మీకు. అండ్ మీరు ఏం చేయాలంటే ఫుడ్ కంట్రోల్ చేయాలి, డైలీ బేసిస్లో ఎక్సర్సైజ్ చేయాలి, దాంతో పాటు daily 7 to 8 hours sleep తీసుకోవాలి. ఇది మాత్రం చేస్తే మీకు ఖచ్చితంగా మీ బాడీలో అగైన్ షుగర్ అండ్